శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. జ్యోతిష చక్రంలోని 11వ రాశి అయిన కుంభరాశి వారికి ఈ 2025 సంవత్సరం మార్చ్ 16వ తేదీ ఆదివారం నుండి మార్చ్ 22వ తేదీ శనివారం వరకు వార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అంటే, ఈ వారంలో కుంభరాశి వారికి ఆరోగ్య జీవితం, ఆర్థిక జీవితం, కుటుంబ జీవితం, అలాగే విద్యా జీవితం, వృత్తి, ఉద్యోగం, వ్యాపారాల్లో ఈ వారంలో కుంభరాశి వారు ఇలాంటివి శుభ అశుభ ఫలితాలు పొందుకోబోతున్నారు. అలాగే మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి ఈ వారంలో కుంభరాశి వారు చేసుకోదలచిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే, ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి మనం చూసుకున్నట్లయితే ఈ రాశి వారు బంధాలు అనుబంధాలకు అధికమైన ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే ఈ రాశి వారికి ఎవరైనా మేలు చేసిన వ్యక్తులను, అంటే వీరికి ఉద్యోగం, వృత్తి, వ్యాపారాల్లో అలాగే ఏదైనా ఒక చిన్న సాయం చేసిన వ్యక్తులను వీరు జీవితకాలం గుర్తుపెట్టుకుంటారు. అలాగే ఈ కుంభరాశి వారికి కొత్త వారు ఎంతమంది పరిచయమైనా కూడా పాత స్నేహితులను, పాత బంధుత్వాలను అస్సలు మర్చిపోరు. అలాగే అలవాట్లను మార్చుకొని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం ప్రయత్నం చేస్తారు. కాకపోతే ఈ రాశి వారికి ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువని పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. ఇక కుంభరాశి వారు తమ బాధ్యతను, బాధను ఇతరులకు వివరించరు. బాధను తమ మనసులోనే దాచుకుంటారు. అయితే ఉన్న విషయాన్ని ఈ రాశివారు అప్పుడప్పుడు నిర్మోహమాటంగా, అంటే మొహం మీద ఎదుటివారికి చెప్పడం వల్ల వీరికి కొంతమంది విరోధులుగా కూడా తయారవుతారు. ఇక ఈ విధానాన్ని మార్చుకోవడానికి ఈ రాశివారు ప్రయత్నించి విఫలం కూడా అవుతారు. ముఖ్యంగా ఈ కుంభరాశి వారు మధ్యవర్తిత్వానికి ముందు నిలుస్తారు. అంటే ఇతరులకు హామీ ఉండి చిక్కులను కూడా కొని తెచ్చుకుంటారు. ఇక ఈ యొక్క కుంభరాశి వారు సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో బాగా రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్రమైన వ్యాపారాలు అనుభవం కలిగి ఉంటారు. ఇక ఈ కుంభరాశి వారికి ఈ వారంలో మనం చూసుకున్నట్టయితే వీరికి ఆర్థికపరమైన జీవితం ఈ వారంలో కుంభరాశి వారికి చాలా గొప్పగా ఉంటుంది. అంటే ఆర్థిక పరంగా ఈ రాశి వారు ఈ వారంలో డబ్బులను అయితే బాగా సంపాదిస్తారు. అంటే వీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగం, వ్యాపారాల్లో వీరికి లాభాలు అనేవి బాగా కలిసి వస్తాయి. ఉద్యోగస్తులకు పని ఒత్తిడి తగ్గుతుంది. అలాగే ఎంతో కాలంగా మీరు ఎదురు చూస్తున్న జీతం పెరగాలని ఎదురు చూస్తున్న ఉద్యోగస్తులకు ఈ వారంలో జీతం పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే వ్యాపారాలలో లాభాలు అధికంగా రాబోతున్నాయి. ఇక ఈ వారంలో కుంభరాశి వారికి అకస్మాత్తుగా కుటుంబానికి సంబంధించిన కొత్త బాధ్యత ఒకటి తల మీద పడుతుంది. అంటే మీ ప్రణాళికలకు భంగం కలగబోతుంది. ఈ సమయంలో మీరు ఇంటి పనుల్లో చిక్కుకున్నట్లు మీరు భావిస్తారు. అలాగే మీరు ఇతరులకు ఎక్కువ సహాయం చేయగలరని మరియు మీకోసం తక్కువ పనులు చేసుకుంటారని కూడా మీరు భావిస్తారు. ఈ విధానం కారణంగా మీ యొక్క స్వభావంలో కొంత మీకు కోపం కూడా కనిపిస్తుంది. అలాగే ఈ వారంలో కుంభరాశి వారు ముఖ్యంగా మీరు వాహనాలు నడిపేటప్పుడు అంటే డ్రైవింగ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించాలి. ఎందుకంటే మీకు ఈ వారంలో వాహనాలు నడిపేటప్పుడు చిన్న చిన్న యాక్సిడెంట్ జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి ముఖ్యంగా మీరు వాహనాలు నడిపేటప్పుడు ఈ వారంలో తగిన జాగ్రత్తలు ఎంతైనా తీసుకోండి. లేదంటే మీరు ముఖ్యమైన పనుల మీద వెళ్ళేటప్పుడు ఎవరినైనా మీకు తోడుగా డ్రైవింగ్ చేయమని వారితో చెప్పి వారిని మీ వెంట తీసుకునేలాగా ప్రయత్నం అయితే చేయండి. ఇక విద్యా జీవితంలో ఈ కుంభరాశి వారికి విద్యార్థులకు మంచి సమయం గోచరిస్తుంది. ఈ వారంలో విద్యార్థులు చదువులపైన అధిక శ్రద్ధ చూపుతారు. అలాగే ఎవరైతే పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నారో వారికి ఈ వారం చాలా కలిసి రాబోతుంది. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి ఈ వారంలో మీ జీవిత భాగస్వామితో ప్రేమానురాగాలు చాలా బలోపేతమవుతాయి. అంటే ఒకరి మధ్య ఒకరికి అన్యోన్యత ఏర్పడుతుంది. ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు. అంటే గతంలో ఏమైనా మనస్పర్ధలు ఉంటే అవి ఈ వారంలో తొలగిపోయే అవకాశాలు అధికంగా కనిపిస్తున్నాయి. కాబట్టి మీ కుటుంబంలో భార్యాభర్తల మధ్య ఏమైనా గొడవలు, పోట్లాటలు వస్తే కనుక ఒకరు మాట్లాడుతుంటే ఒకరు మౌనంగా ఉండడం చాలా మంచిది. దీని కారణంగా మీ దాంపత్య జీవితం చాలా బాగా సాగుతుంది. ఇక ఈ వారంలో కుంభరాశి వారు శనివారం నాడు పేదవారికి పెరుగు అన్నం దానం చేయండి. మీకు ఈ వారంలో మంచి పురోగతి మీకు లభిస్తుంది. అలాగే మంగళవారం రోజున ఆంజనేయ స్వామి ఆలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించండి. మీరు ఈ వారంలో చక్కటి ఫలితాలను మరిన్ని పొందుకుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.